వర్షాలు సమృద్ధిగా పడడంతో అన్నదాతలు జోష్ అందుకొని వ్యవసాయ పనుల్లో నిమగ్నమైపోయారు. గత పది రోజులుగా వర్షాల కోసం ఎదురు చూస్తున్న అన్నదాతలకు రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో పొలం పనులు చేసేందుకు తిరిగి తీరిక లేక బిజీగా ఉన్నారు. ఇప్పటికే చాలా మంది పొలాలలో విత్తనాలు పెట్టి వర్షాల కోసం ఎదురు చూస్తుండగా భారీ వర్షాలు పడటంతో సంతోషం వ్యక్తం చేస్తూ వ్యవసాయ పనులు చేస్తూ విత్తనాలు నాటుతూ నాట్లు వేస్తూ పొలంలోనే రోజంతా గడిపారు. అనుకూలమైన పరిస్థితులు ఏర్పడటంతో రైతులు ఎక్కువ సంఖ్యలో కూలీలను ఏర్పాటు చేసుకుని వ్యవసాయ పొలాలలో వరి నాట్లు వేస్తున్నారు. కొంతమంది రైతులు ఏకంగా పొలాలకు మందులు కొడుతూ మొగ్గ దశలోనే పంటలను కాపాడుకునేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేశారు. మొక్కల చుట్టూ కలుపు మొక్కలు పెరగకుండా మిషన్ల సాయంతో కూలీలతో వాటిని వేరు చేస్తున్నారు. ఇప్పటికీ ఇంకా వ్యవసాయ పనులు ప్రారంభించని రైతులు ఈ వర్షానికి పొలాలలో ట్రాక్టర్లతో దున్నడం ప్రారంభించారు. అన్నదాతకు అనుకూలమైన వాతావరణం పరిస్థితులు ఏర్పడటంతో సంతోషం వ్యక్తం చేస్తూ వ్యవసాయ పనుల్లో ఉండిపోవడంతో గ్రామాల్లో సందడి నెలకొంది. గ్రామాల్లో ఎక్కడ చూసినా పంట పొలాల్లో పనిచేసే రైతన్న లేదన్నా దర్శనమిస్తున్నారు. ఈసారి అనుకూలమైన వాతావరణ పరిస్థితులు వర్షాలు పడటంతో పంటలు కూడా సమృద్ధిగా వచ్చే అవకాశాలు ఉన్నాయని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం పంటల యొక్క మద్దతు ధరను మరింత పెంచి ఆదుకోవాలని, సకాలంలో రైతులు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పంటల రుణమాఫీ సైతం చేయాలని రైతులు కోరుతున్నారు.